ఇది నిజమైన కథ అండి. దాదాపు ఒక నలభై సంవత్సరాల క్రిందట జరిగిన ఒక యథార్థమైన సంఘటన. మా తాతయ్య ఎప్పుడు మాతో చెప్తూ ఉండేవాళ్ళు. సో నేను దాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. మా తాతయ్య వాళ్ళది చిన్న ఒక అందమైన పల్లెటూరు. ఆ పల్లెటూరులో మా తాతయ్యకి ఒక మంచి స్నేహితుడు ఉండేవాడు. మా తాతయ్య అతను కలిసి రోజు పొలం పనుల మీద వెళ్తూ ఉండేవాళ్ళు. ఎంత దూరమైనా సరే కాలినడక మీదనే ప్రయాణం చేసేవాళ్ళు. ఒకరోజు ఈ వేసవికాలంలో బాగా కనిపించేవి మనకి తాటి ముంజలే కదా. ఒక తాడి చెట్టు ఉందంట ఆ దారిలో. ఆ తాడి చెట్టు నిండా బాగా ముంజికాయలు ఉన్నాయంటండి. ఆ ముంజికాయలు కోద్దామా అని చెప్పి ఇద్దరూ ఆగి ఆ చెట్టు వైపు చూస్తూ ఉన్నారంట. మా తాతయ్యని ఎక్కమన్నాడంట అతని ఫ్రెండు. సరే అని చెప్పి నేనే ఎక్కి కోస్తాను, నువ్వు కిందుండి చూడు అని అన్నాడంట. సరే అని చెప్పి మా తాతయ్య చెట్టు ఎక్కుదాం అనుకునేలోపు చేనుగల రైతు వచ్చి ఈ కాయలు కోయడానికి వీల్లేదు, మీరు అర్జెంటుగా వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళిద్దరినీ వెళ్ళిపోమన్నాడంట. లేదు, మేము ఈ కాయలు కోసుకుంటాము, ఒక గెల కోసుకుని వెళ్ళిపోతాము అని రిక్వెస్ట్ చేశారంట. అయినా ఆయన కుదరదు, వెళ్ళిపోండి అని అన్నాడంట. ఇదివరకు రైతులు అలాగే ఉండేవాళ్ళు. చేను గట్టెక్కినా ఊరుకునేవాళ్ళు కాదు, ఫ్రీగా వచ్చిన తాటి ముంజలను కూడా కోసుకొని ఇచ్చేవాళ్ళు కాదు. ఇంకా ఏం చేసేది లేక వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారంట. కానీ వీళ్ళిద్దరూ ఒకటి అనుకున్నారంట, ఈ రైతుకి మనం ఇలా వెళ్ళిపోమన్నాడు కాబట్టి మనం నైట్ వచ్చి దొంగతనంగా కాయలు కోసుకుందాము అని అనుకున్నారంట. సరే అని చెప్పి ఇద్దరు పదకొండు ఆ టైంలో వచ్చి మా తాతయ్య చెట్టెక్కి కాయలు కోస్తూ ఉన్నాడంట. తన ఫ్రెండ్ మాత్రం కింద కాపలాగా నుంచుని చూస్తూ ఉన్నాడంట. ఈలోపు వీళ్ళిద్దరికీ భయంకరమైన సౌండ్లు అయితే వినిపిస్తున్నాయి. తీరా చూస్తే ఒక భయంకరమైన ఆకారం మాత్రం నడుచుకుంటూ వీళ్ళ వైపే వస్తున్నట్టు అనిపించిందంట. ఇంకంతే, వాళ్ళకైతే గుండెల్లో దడ అయితే మొదలైంది మా తాతయ్యకి అతని ఫ్రెండ్కి. చాలా భయంకరంగా కనిపించిందంట వాళ్ళకి. ఇంకా మా తాతయ్యకి అయితే ఇంక కాయలు వద్దు ఏమీ వద్దు అని చెప్పి నిర్ణయించుకొని చెట్టు మీద నుండి అమాంతంగా కిందకి దూకేసాడంట మా తాతయ్య. ఈ కాయలు వద్దు, రేపు కోసుకుందామని చెప్పి. అక్కడే ఉన్న అతను మాత్రం పాపం కళ్ళు తిరిగి పడిపోయాడంట. మా తాతయ్య మాత్రం ఇంకా అతన్ని కూడా పట్టించుకోకుండా ఇంటికి వెళ్ళిపోయాడంట, ఫ్రెండ్ని కూడా వదిలేసి. ఈలోపు తెల్లారిపోయింది. మా తాతయ్య ఫ్రెండ్ని ఎత్తుక్కుంటూ వెళ్ళాడు. మా తాతయ్య వాళ్ళ ఫ్రెండ్ మాత్రం ఆ చెట్టు దగ్గరే కింద పడిపోయి ఉన్నాడంట. స్పృహ లేదంట అతనికి. మా తాతయ్య వాళ్ళ ఫ్రెండు అలా పడిపోయేసరికి అటుగా వెళ్తున్న వాళ్ళందరూ వచ్చి ఏమైంది అని అడుగుతున్నారంట. జరిగినదంతా మా తాతయ్య వాళ్ళతో వివరించేసరికి ఆ పెద్దలందరూ కోపడ్డారంట వీళ్ళిద్దరిని.
మాకెందుకు అలాంటి భయంకరమైన ఆకారం కనిపించింది అని ఊర్లో వాళ్ళతో చెప్తుంటే వాళ్ళు కొన్ని నమ్మలేని నిజాలు చెప్పారంట వాళ్ళకి. ఏమనంటే, మా తాతయ్య చిన్న వయసులోనంట ఒక మార్వాడి ఫ్యామిలీ ఏదో బతుకు తెరువు కోసం పక్కనే ఉన్న విలేజ్కి అయితే వచ్చారంట. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ కూతురు మాత్రం చాలా అందగత్తంటండి. తన మీదే అందరి కళ్ళు ఉండేవంట. సమయం చూసుకొని ఒక నలుగురు ఐదుగురు అమ్మాయిని రహస్యంగా బయటికి తీసుకొచ్చారంట వాళ్ళు. తీసుకొచ్చి అమ్మాయిని చాలా కిరాతకంగా పాడు చేసి చంపేసి అక్కడే పూడ్చి పెట్టేశారంట. ఇంకా వాళ్ళు ఏం చేసేది లేక వెళ్ళిపోయారంట వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు. కానీ ఆ అమ్మాయి ఆత్మ మాత్రం అక్కడ తిరుగుతూ ఉండేదంట. ఊరి పొలిమేరల దగ్గర మాత్రం ఈ గజ్జల సౌండ్ మాత్రం మామూలుగా ఉండదంట, అంత భయంకరంగా వస్తుందంట. ఆరు దాటితే అటు సైడ్ వెళ్ళరు, మీరు ఎందుకు వెళ్ళారని చెప్పి ఆ గ్రామంలోని వాళ్ళు మా తాతయ్యని వాళ్ళ ఫ్రెండ్ని తిట్టారంటండి. అప్పటి నుండి మా తాతయ్య అతని ఫ్రెండు అటు దారిలో ఎప్పుడు వెళ్ళలేదంట. ఒకవేళ వెళ్ళినా పగటిపూట మాత్రమే వెళ్ళేవాళ్ళంట. అనుభవంతో చెప్పిన విషయాలను మాత్రం మనం నమ్మాలి, ఎందుకంటే ఇలాంటి విషయాలు అబద్ధాలు చెప్పరు కదా అని నేను కూడా నమ్మాను. కానీ నాకు అప్పుడప్పుడు భయమేస్తుంది, ఆ రూట్లోనే నేను వెళ్తాను, కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది ఆ తిన్నంగా వచ్చేసరికి.